కనికరము గల దేవాతి దేవునికి స్తోత్రములు. నేటి వరకు ఆయన కనికరముతో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 మార్చి 14వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మత్తయి 13వ అధ్యాయం 44 నుండి 46 వరకు మనము చూడగలిగితే, ఒక మనుష్యుడు తన దాసులకు అధికారమిచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి మెలకువగా నుండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరము పోయినట్టే ఆ కాలముండును. ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కుయ్యునప్పుడు వచ్చునో, తెల్లవారునప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవుచుండుట చూచునేమో గనుక మీరు మెలకువగా నుండుడి. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా నుండుడనెను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఈ వాక్యమంతటిలో కూడా మనము చూడగలిగినట్లయితే మెలకువగా ఉండుడి అని మనకు అర్థమవుతుంది. గమనించాలి, మీ కుటుంబం, సంఘం, సహవాసం మరియు దేశమునకు ప్రభువు మిమ్మును కావలివానిగా నియమించి ఉంటున్నాడు. మీరు మెలకువగా ఉండి ప్రార్థించుట మిక్కిలి ఆవశ్యకము. ప్రార్థన ద్వారా శత్రువు యొక్క బలమంతటినీ ఓడించి మీరు దేవుని ప్రజలను సంరక్షించేవారుగా ఉండాలి. ఇజ్రాయేలు దేశమందు సైనికులు, పోలీసు వారు మాత్రమే కాక సామాన్య ప్రజలు మెలకువగా ఉండడం ఆ దేశములో చూడగలం. వారు తమ చుట్టూ ఉన్న 14 దేశపు వారు ఎప్పుడైనను మెరుపుదాడి చేయవచ్చునని బహుజాగ్రత్తగా వారు ఉంటున్నారు. ప్రభువునందు విశ్వాసముంచిన వారిని మృంగుటకు అపవాది వెదుకుచూ తిరుగుచూ ఉంటున్నాడు. నిజమే, ఎందుకు అనగా సమయము కొంచెముగా ఉంది అని అపవాది తెలుసుకున్నటువంటి వాడై దేవుని యొక్క ప్రజల మీద వాడు దాడి చేయటానికి వాడు వేగవంతంగా వాడు పనులు చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనము మెలకువగా ఉండి దైవ సన్నిధిలో ప్రార్థించి అపవాదిని ఎదిరించేటువంటి వ్యక్తులుగా మనముండాలి.
వాక్యములో మనము చూడగలిగితే, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, జకరియా 2:5. మన దేవుడు దహించు అగ్ని అయ్యున్నాడు, హెబ్రీ 12:29. మామూలు నేత్రములతో ప్రవక్త నివసించిన పర్వతము చుట్టూ గుర్రములను రథములను పనివాడు చూడగలిగాడు. కానీ ప్రార్థనా ద్వారా అతని కన్నులకు ఎలీషా తెరువగా అతని కన్నులను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట తాను చూడగలిగాడు. అది రెండవ రాజులు 6:17లో మనము చదువుకోగలిగితే అక్కడ మనకు తెలియపరచబడగలుగుతుంది. ప్రభువునందు ప్రేమినటువంటి వాళ్ళ, ప్రార్థన ద్వారా మనోనేత్రములు తెరవబడతాయి. మెలకువగా ఉండి ప్రార్థించుట కష్టతరం. దినమెల్లా శ్రమించు వారి శరీరము అలసట చెందుట సహజం. ఆత్మసిద్ధమే కాని శరీరము బలహీనము అని మార్కు 14:38లో మనము చూడగలము. సిలువ వేయబడుటకు ముందు రాత్రి ప్రభువు తన ముగ్గురు శిష్యులతో కూడా గెత్సెమనే తోటకు వెళ్ళగలిగాడు. పేతురు, యోహాను, యాకోబు అను వారితో మనస్సు విప్పి మాట్లాడగలిగాడు. మరణమగునంతగా నా ప్రాణము బహుదుఃఖముతో మునిగి ఉన్నది. ఇప్పుడు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడి అని మత్తయి 26:38లో మనము చూడగలం. అయితే శిష్యులు మాత్రము నిద్రపోగలిగారు. అప్పుడు ప్రభువు వారితో చెప్పిన మాట, ఒక గడి అయినను నాతో కూడా మేలుకొని ఉండలేరా? మీరు శోధనలలో ప్రవేశించకుండునట్లు మెలకువ కలిగి ఉండుడి, ప్రార్థన చేయుడి అని మనకు దైవ వాక్యంలో మనకు కనపరచబడుతూ ఉంటున్నది. ప్రభువునందు ప్రేమైనటువంటి వాళ్ళారా, మన జీవితానికి మెలకువ అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. మెలకువ కలిగిన మనం ప్రార్థించడం చాలా ప్రాముఖ్యం. ఈ అనుభవమును మనము కలిగి జీవించడం ఎంతైనా మన జీవితానికి మంచిది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము.
దేవా మా తండ్రి, మీ బిడలమైన మేమందరము కూడా మెలకువ కలిగి మీ సన్నిధానములో తండ్రి ప్రార్థించేటువంటి గొప్ప అనుభవాన్ని మీరు మాకు అనుగ్రహించండి నాయన. దేవా, దేని నిమిత్తం మేము ప్రార్థించాలో తండ్రి దాని మీద మేము మనస్సు పెట్టి తండ్రి ప్రార్థించటానికి కృపను కూడా మీరు ఆ తండ్రి మా పట్ల మీరు చూపెట్టండి. దేవా, మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డ కూడా తండ్రి విధేయత కలిగి జీవించటానికి కృపదయచేయండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.